వల్ల ఇంత వచ్చింది, యువతల ప్రాంతాలన్నీ మునిగినాయి.
హుహు. ఓకే. హ్మ్.
గండి పడటం వల్ల ఇన్ని ప్రాంతాలు మునిగినాయి.
హుహు. హ్మ్.
ఈవెన్ అక్కడ ఎదురుతన్ని, Kabela, Urmila Nagar, housing board colony, labour colony, అటుపక్కనే కూడా మునగడానికి కారణం one town, Vijayawada one town, Chittinagar దాకా మునిగిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అంతటి కారణం అది.
హుహు.
అసలు లాజిక్ ఈ రెండింటి మధ్యన ఉన్న తేడా చాలా మందికి ఆ విషయం తెలియదు కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
అవును. అదే. అదే. అవును. అవును.
గండి పడటం వల్ల అంత వచ్చిందనమాట సమస్య.
హ్మ్. హ్మ్.
ఇది అక్కడ మెయిన్ లోపం ఏంటంటే, సరే ప్రకృతిని మనం అంచనా వేయలేం, గండి పడటం దాన్ని ఏదో చంద్రబాబు గారి తప్పు లేకపోతే ప్రభుత్వం తప్పు అని చెప్పను నేను, లేదా ఇంకొక ప్రభుత్వం తప్పు అని కూడా చెప్పను.
హ్మ్. హ్మ్.
గండి పడినప్పుడు ప్రజలకి సమాచారం అందించడం అనేది ప్రభుత్వపు బాధ్యత. అది అసలు ఒక 20 గంటలు పట్టింది విజయవాడ రావడానికి.
హ్మ్.
20 గంటల దాకా నిద్రపోతున్నారా? ఎవడు నిద్రపోతున్నాడు? ఎందుకు నిద్రపోతున్నాడు?
ఈ గండి దగ్గర కూడా చిన్న క్లారిటీ కావాలి. గళ్ళు ఆల్రెడీ ముందే ఉన్నాయా? ఇప్పుడు ఈ ప్రవాహం వల్ల పడ్డాయా? వీళ్ళు చెప్తున్నది ముందు గళ్ళు ఉన్నా వాటిని పోల్చలేదు గత ప్రభుత్వం అనే ఆరోపణ ఎలా చూడాలి?
మీకు పల్లెటూరులో తెలుసు గండి అంటే అర్థం ఏంటి?
హోల్పడ్డం.
ఒక కట్ట తెగటం.
కట్ట తెగిపోవడం మాకైతే. హ్మ్.
మరి దాన్ని గండి అంటే అప్పుడెప్పుడో తెగిపోయి ఉంటే ఇంక మరి ఎంతకాలం నీళ్ళు ఎట్టుంటాయి అక్కడ?
హ్మ్.
ఇన్నేళ్ళు అట్లాగే నీళ్ళు వస్తూనే ఉండాలి.